Options ట్రేడింగ్లో మీరు బయ్యరా, సెల్లరా? ఏది బెస్ట్? బయ్యర్ మరియు సెల్లర్ మధ్య ఉన్న మూడు ప్రధాన తేడాలు ఇప్పుడు చూద్దాం. మనం రిలయన్స్ షేర్ 2,500 రూపాయల దగ్గర ఉంది అనుకుందాం. మీరు కాల్ ఆప్షన్ ధర పెరుగుతుందని అంచనా తీసుకుంటున్నారు. మొదటిది రిస్క్. ఆప్షన్ బయ్యర్గా మీరు ఒక ఆప్షన్ ప్రీమియం 100 రూపాయలు కట్టి కొన్నారు అనుకోండి. రిలయన్స్ ధర పడిపోయినా లేదా పెరగకపోయినా మీ గరిష్ట నష్టం కేవలం ఈ 100 రూపాయలు మాత్రమే. మీ రిస్క్ పరిమితం. మరి ఆప్షన్ సెల్లర్గా మీరు ఒక ఆప్షన్ ప్రీమియం 100 రూపాయలకి అమ్మారు అనుకోండి. రిలయన్స్ ధర భారీగా పెరిగితే, ఉదాహరణకు 2,500 రూపాయల నుండి 3,000 రూపాయలు, మీ నష్టం అపరిమితమయ్యే అవకాశం ఉంటుంది. అందుకే సెల్లర్కు ఎక్కువ మార్జిన్, అంటే కొలాటరల్ పెట్టాల్సి వస్తుంది. రెండవది గెలిచే అవకాశం, probability of profit. Option buyer మీరు కొన్న ఆప్షన్ లాభంలోకి రావాలంటే రిలయన్స్ షేర్ ధర మీరు అనుకున్న వైపునకు వేగంగా, భారీగా కదలాలి. ఇది ఎప్పుడూ జరగదు. అందుకే బయ్యర్కు లాభం వచ్చే ప్రాబబిలిటీ తక్కువ. ఆప్షన్ సెల్లర్ మీరు ఆప్షన్ అమ్మారు కాబట్టి ధర పెరగకపోయినా, తగ్గినా లేదా ఒకే చోట ఉన్నా మీకు లాభమే. అంటే మార్కెట్ మూడు వైపులా ఉన్నా మీకు లాభం వచ్చే ప్రాబబిలిటీ ఎక్కువ ఉంటుంది. మూడవది టైం డికే, థీటా. ఇది చాలా ముఖ్యం. బయ్యర్కు సమయం అనేది శత్రువు. ప్రతిరోజూ ఆప్షన్ ప్రీమియం విలువ తగ్గుతూ ఉంటుంది. ఎక్స్పైరీ దగ్గర పడుతున్న కొద్దీ మీరు లాభంలో ఉన్న టైం డికే కారణంగా మీ ప్రీమియం కరిగిపోవచ్చు. సెల్లర్కు సమయం అనేది మిత్రుడు. బయ్యర్ ప్రీమియం తగ్గుతుంటే ఆ తగ్గిన ప్రీమియం సెల్లర్కు లాభం. మార్కెట్ ఎటూ కదలకుండా ఒకే చోట ఉన్న టైం డికే కారణంగా సెల్లర్కు ప్రతిరోజూ లాభం వస్తూ ఉంటుంది. ఫైనల్గా బయ్యింగ్లో తక్కువ పెట్టుబడి, పరిమిత రిస్క్. కానీ మార్కెట్ వేగంగా కదలాలి, గెలిచే అవకాశం తక్కువ. సెల్లింగ్లో ఎక్కువ పెట్టుబడి, అపరిమిత రిస్క్. కానీ మార్కెట్ ఎటూ కదలకున్నా లాభం, గెలిచే అవకాశం ఎక్కువ. టైం డికే సెల్లర్కు బలం. మీరు ఏ వైపు నిలబడతారు? కామెంట్లో తెలియజేయండి. ధన్యవాదాలు.